నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ప్రణవనాదం ధారావాహికంలోని ముగింపుని వినేద్దామండి. మంచి పని చేశారు అంది చిరునవ్వుతో స్పందన. కానీ డ్రెస్సింగ్ టేబుల్ మీద నుంచి దువ్వెనతో సహా చిన్న చిన్న వాటిని కూడా తీసివేయాల్సిన అవసరం ఏమొచ్చిందో అర్థం కాలేదు. ప్రతాప్, మూర్తి అతడి గదిలో నుంచి బయటకు వచ్చారు. తర్వాత పావు గంటకు వాళ్లను చూస్తూనే వసుంధర వంటింట్లోకి వెళ్ళింది కాఫీలు తేవటానికి. ప్రతాప్ చిన్నగా నవ్వి, మీకు అభ్యంతరం ఏమున్నది, స్పందన ఆ గదిలో ఉన్నట్లుంది, వెళ్ళండి అంటూ అక్క వెనకే వంటింట్లోకి వెళ్ళాడు. మూర్తికి అతడి మాటలు చాలా చిరాకు కలిగించడమే కాకుండా కోపము కలిగించాయి. అయినా నిగ్రహించుకొని అతడు అన్నట్లుగానే సరాసరి ఆమె గదిలోకి మరే ఆలోచన లేకుండా వెళ్ళాడు. మూర్తిని చూస్తూనే స్పందన, నేను రెడీ, మీరు స్నానం చేస్తారా అంది. అక్కర్లేదు, క్రితంసారి వచ్చినప్పుడు నీ బట్టలు ఇక్కడ ఉంచానన్నావు కదా, వాటిని టివ్వు కారులో పెడతాను అన్నాడు విసురుగా. అతడి మాటలు వింటూ విచిత్రంగా చూసింది అతడి వంక. దేనికి అంది. నేను చెప్పింది చెయ్యి అన్నాడు కారుకుగా. మళ్ళీ మనం ఇక్కడికి రావటం లేదు. అతడి కంఠానికి ఒక్కసారిగా బిగుసుకుపోయింది స్పందన. నోరు తెరుచుకుని అతడినే చూస్తూ ఉండిపోయింది. ఇంతవరకు ఎన్నడూ అతన్ని అలా చూడలేదు. నాకు చాలా బాధగానే ఉందమ్మా, నిన్ను చూసి నాకు సొంత కూతురే ఉన్నట్లుగా సంతోషించాను. కానీ నిజాలు తెలిసినప్పుడు ఆయనే భరించలేకపోయారు. నేనెంత అసలు అటాక్ రావటానికి కారణం అదేనమ్మా అంది విచారంగా ముఖం పెట్టి. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన వసుంధర, ముందు కాఫీ తాగండి ఇద్దరు అంది. ఆమె చేతిలో ట్రే ఉంది. అందులో కాఫీతో 2 కప్పులున్నాయి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, తను ఏం వింటున్నదో అర్థం కానంత అయోమయంలో పడిపోయింది స్పందన. ఆమెకు మూర్తి అసహనానికి కారణం అర్థం కావటం లేదు, వసుంధర మాటలు అర్థం కావటం లేదు. ఆమె మెదడు పూర్తిగా మొద్దుబారిపోతుంది. ప్రతాప్ వచ్చాడు. నేను ఆసుపత్రి వైపే వెళ్తున్నాను, వేరే అర్జెంటు పనుంది, మీరు బయలుదేరితే చూపించి వెళ్తాను అన్నాడు. మూర్తి లేచి స్పందన క్రితంసారి ఇక్కడికి వచ్చినప్పుడు తెచ్చి వదిలేసిన సంచిని అందుకున్నాడు. బొమ్మలా అతని వెనకే నడుస్తున్నది స్పందన. నేను 8 గంటలకు ఆయనకు భోజనం తీసుకుని వస్తాను, చెప్పండి ఆయనకు, అప్పటికి ఆయన వేరే స్పెషల్ రూమ్లోకి పంపుతానన్నారు అంది తలుపు దగ్గర నిల్చునే వసుంధర వాళ్ళు కారు ఎక్కుతూ ఉంటే. ప్రతాప్ డ్రైవర్కి చెప్పాడు, నేను ముందు స్కూటర్ మీద వెళ్తూ ఉంటాను, వెనకాలే ఫాలోకా. కారు గేటు దాటి రోడ్డు మీదకొచ్చింది. స్పందన ఇక ఆపుకోలేకపోయింది. మూర్తి చెయ్యి గట్టిగా పట్టుకుని, ఏమైంది, ఏమన్నా అన్నారా వాళ్ళు అంది ఆతృతగా. అతను సమాధానం ఇవ్వలేదు. ఎందుకు మీరు అలా ఉన్నారు అడిగింది.
మూర్తి మీ మీద పెద్ద దెబ్బే కొట్టి అతడి కసినంతా తీర్చుకున్నాడు. ఈ ఇంటితో మీకు ఇక ఏ సంబంధం లేకుండా చేయాలనేది వాళ్ళ ప్రయత్నం అన్నాడు. అంటే సరిగ్గా చెప్పండి, నుదురు ముడి వేసిందామె. మూర్తి ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతడి నరాలు బెగదీసుకుపోతున్నాయి. నువ్వు మీ అమ్మకు సొంత కూతురివి కాదట. కళ్యాణిలాగానే నిన్ను ఈ లోకంలో ఎవరో కనిపారేస్తే ఆమె తెచ్చి పెంచుకున్నదట. జగన్నాథం గారికి పుట్టిన అసలు కూతురు ఆయన ఆమెను వదిలేసిన సంవత్సరంలోనే చచ్చిపోయిందట. ఇప్పుడు నువ్వు ఆయన్ని వల్ల వేసుకుని ఈ ఆస్తి కాజేయటం కోసం ఆయన సొంత కూతుర్నే అంటూ నాటకం ఆడుతున్నావట. చాలా ఇంకా విపులంగా చెప్పాలా? ఆయనకు ఈ విషయం తెలిసిన తర్వాత అటాక్ వచ్చిందట. దానికి నువ్వే కారణమట. చెబుతున్న మూర్తి కళ్ళు నిప్పులు కురిపిస్తున్నాయి. స్పందన ఆ మాటలు వింటూనే బొమ్మలా బిగుసుకుపోయింది. తను అమ్మకు సొంత కూతురు కాదా? ఆమె కూతురు పసిపిల్లగానే చనిపోయిందా? ఏ బాస్టోడు చెప్పాడట వాళ్ళకి ఈ అబద్ధాలన్నీ అంది. ఎవ్వరూ చెప్పుండరు, వీళ్లే కల్పించి ఆయనకు చెప్పుంటారు. చూస్తూ చూస్తూ ఇంత ఆస్తిని ప్రతాప్ను భర్తగా చేసుకోవటం ఇష్టం లేని నీకు కట్టబెడతారా ఎవరైనా అన్నాడు మూర్తి. చంపేస్తాను వాణ్ణి, ఏమనుకుంటున్నాడు? ఆమె ఒంట్లో రక్తం మరిగిపోతున్నది. Cool down, cool down Spandana. ఈ సమస్యను ఆవేశంతో పరిష్కరించలేవు. ఆ సంగతి ఏదో తర్వాత చూద్దాము. ముందు నాన్నగారిని చూద్దాం పద. అసలు ఆయనకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చిందో లేదా అది వీళ్ళ కల్పితమేనేమో చూడాలి అన్నాడు. హాస్పిటల్ బిల్డింగ్ ముందు స్కూటర్ వెనుకగా కారు ఆగింది. స్పందన, మూర్తి కారు దిగి ప్రతాప్ కూర్చుని ఉన్న స్కూటర్ దగ్గరకు వచ్చారు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మీరు ఆయన్ని చూడాలి అనుకుంటే అద్దంలో నుంచి చూడాల్సిందే. ఆయన టెన్షన్లో ఉన్నాడు. వాళ్లను వీళ్లను బ్రతిమలాడి లోపలికి వెళ్ళి డిస్టర్బ్ చెయ్యొద్దు. స్పందనను చూస్తే ఆయనకు ఎటాక్ తిరిగి వచ్చినా రావచ్చు. అప్పుడు ఎవరూ ఆయన్ను రక్షించలేరు. నేను వెళ్తాను. 8 దాకా నాకు వేరే అర్జెంటు పనులున్నాయి. అప్పటిదాకా మీరు ఉండటం అనవసరమేమో అనుకుంటున్నాను. ఉండి ఆయనకు మరింత ఇబ్బంది కలిగించడం తప్ప. ప్రతాప్ వెళ్ళిపోయాడు వాళ్ళని అక్కడే వదిలేసి. అతడి మాటలకు ఇద్దరు నిర్ఘాంతపోయారు. వడివడిగా మెట్లెక్కి హాస్పిటల్ లోపలికి వెళ్తూనే రిసెప్షన్లో అడిగాడు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఎక్కడా? ఎవరు కావాలి అని అడిగిందామె. జగన్నాథం గారు. రిసెప్షనిస్ట్ రిజిస్టర్ తీసి చూస్తూ, వారిని రూముకు మార్చారు కదా, 203లో ఉన్నారు, సెకండ్ ఫ్లోర్, అటు నుంచి వెళ్ళండి అంది. మూర్తి, స్పందన మొహమొహాలు చూసుకున్నారు. ఇద్దరూ వడివడిగా మెట్లెక్కి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్లారు. 3వ నెంబర్ గది తలుపు మూసింది. స్పందన తలుపు మీద రెండుసార్లు కొట్టింది చేతి వేళ్లతో చిన్నగా. లోపల నుంచి ఎస్ ప్లీజ్ అన్న మాట వినపట్టంతోనే ఇద్దరూ తలుపు నెట్టుకుంటూ లోపలికి వెళ్లారు. వాళ్లను చూస్తూనే ఆయన ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు. మీరెప్పుడొచ్చారు అన్నాడు.
ఓ గంట ఉంటుంది, ఇంటికి వెళ్ళొస్తున్నాము చెప్పింది. మీరెందుకు వచ్చారమ్మా అన్నాడు ఇంకా వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తూనే. మీకు ఆరోగ్యం బాగోలేదని ఆసుపత్రిలో చేర్చామని ప్రతాప్ గారు ఫోన్ చేస్తే ఉండలేక కారు తీసుకుని వెంటనే బయలుదేరాం అంది ఆయననే నిశితంగా చూస్తూ. అయినా ఈయన వాళ్ళ మాటలు నమ్ముతున్నాడా అనుకుంది. వాళ్ళ మాటలు గుర్తుకురాగా స్పందన అసహనంగా ఆయన వంక చూసింది. అమ్మా, మీరు వెంటనే వెళ్ళిపోతే నేను చాలా సంతోషిస్తానమ్మా. ఆ రాక్షసులు నిన్ను చంపినా చంపేస్తారు. డబ్బు ఎంత పాపిష్టిది అన్నాడు ఆయన తల వంచుకుని దిగులుగా. జీవిత సమస్యలకు సమాధానాలను పట్టుకోవటం బహు కష్టం. అంతేకాదమ్మా, ప్రేమను మనం ఎంత తేలిగ్గా మరొకరికి ఇవ్వగలమో వారి నుండి పుచ్చుకోవటం అంత కష్టం. నా పరిస్థితి అదే ఇప్పుడు అన్నాడు దీనంగా. స్పందనకు ఆవేశం వచ్చింది. మీరు ఆరోగ్యంగానే ఉన్నా తీసుకొచ్చి ఇక్కడ పడేశారా, మీ మీద ప్రేమను కురిపిస్తున్నట్లుగా అంది ఆతృతతో. గుండెల్లో కొద్ది నొప్పి వచ్చిన మాట వాస్తవమే గాని మన వాళ్ళు హడావుడి చేయటంతో వీళ్ళు ఇంటెన్సివ్ కేర్లో పాడేశారు. అవసరం ఉన్నవి లేనివి ఓ 25 పరీక్షలు చేసి అది హార్టుకు సంబంధించిన నొప్పి కాదని గ్యాస్ వల్లనే అని తేల్చి గంట క్రితం రూముకు మార్చారు. వాళ్ల మాటల్ని బట్టి చూస్తూ ఉంటే రేపు ఇంటికి పంపినా పంపేయొచ్చు అన్నాడు ఆయన నవ్వుతూ. స్పందన మనసు స్థిమితపడింది. ఆయన కూతురు చేయి పట్టుకున్నాడు. ఇక్కడున్నది విషనాగులమ్మా, నువ్వు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు. నీ మీద కథలల్లి ఏవేవో చెబుతున్నారు. వాళ్ళ మాటలేవి నేను నమ్మను. నా నమ్మకమే నన్ను బ్రతికిస్తుంది. నేను నీ సౌఖ్యమే కోరుకుంటున్నాను. మూర్తి గారిని కూడా తీసుకొచ్చి మంచి పని చేశావు. నువ్వొక్కదానివే వచ్చుంటే వాళ్ళ చేతుల్లో పడి సర్వనాశనమై ఉండేదానివి. నేను బాగానే ఉన్నాను. మీరు వీలైనంత త్వరలో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నా సెల్ కూడా లాక్కున్నారు. రేపు డిశ్చార్జ్ అయిన తర్వాత నీకు ఫోన్ చేసి వివరంగా మాట్లాడతాను. నాకేమీ హాని చెయ్యరులే. అంతగా అయితే ఆస్తంతా వాళ్ళ పేరును పెట్టిందాకా బందీని చేస్తారు. ఎన్నాళ్ళు చేస్తారో చూద్దాం అన్నాడు ఆయన ఆలోచిస్తున్నట్లుగా తల వంచుకుని. కష్టాలెప్పుడూ బలహీనుణ్ణే ఏడిపిస్తాయి, బలవంతుణ్ణి మరింత బలవంతుణ్ణి చేస్తాయి అన్నాడు. మీ ఇన్ని ఇబ్బందులకు మూల కారణం మీ దగ్గర డబ్బు ఉండటమే కదా. మీరు నా దగ్గరకు వచ్చేయండి. ఇక్కడ నుంచి ఒక్క పైసా కూడా తీసుకురావద్దు. అందుకోసమే ఈ గోలంతా అయితే వాళ్ళనే అనుభవించనీయండి. లక్ష్మమ్మ అమ్మ దీవెనలు మనకెప్పుడూ ఉంటాయి. శాంతి లభిస్తుంది, అది చాలు మనకి. నా డబ్బు మీ డబ్బు కాదా? ఎందుకు ఈ వెధవ పంజరపు బ్రతుకు అంది ఆయన్నే దిగులుగా చూస్తూ. తండ్రి తన విషయంలో వాళ్ళ మాటలు నమ్మనందుకు ఆమెకు చాలా తృప్తిగా ఉంది.
చూద్దామమ్మా, ఏదో ఒకటి చేస్తాను కదా, మీరు వెళ్ళి రండమ్మా. నిన్నిప్పుడు చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎవ్వరు ఏం చెప్పినా నమ్మొద్దు. ముఖ్యంగా నా భార్య, ఆవిడ తమ్ముడు. వాళ్ళు మళ్ళీ మొదటికొచ్చారు. కాస్త బాణీ మార్చినా. నేను వాళ్ళ అక్కయ్య కూతుర్లలో శ్యామల్నే కాదు ఎవరినైనా సరే ఒక అమ్మాయిని దత్తత చేసుకుంటే ప్రతాప్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడట. అది నేను చేయను, నాకు ఇష్టం లేదు. వాళ్ళు నన్ను ఏం చేసినా సరే అన్నాడు జగన్నాథం. మీ అన్నయ్య గారి అబ్బాయిని తెచ్చుకోండి అంది స్పందన. ఎవరినైనా నేను ఎందుకు తెచ్చుకోవాలి? నా కూతురు నాకుండగా ఎవరినీ తెచ్చుకోను. అంతేకాదు, నా కూతురు తనకిష్టం వచ్చిన వాడినే పెళ్లి చేసుకుంటుంది. మధ్యలో వాళ్ళ నిబంధనలేమిటి విసురుగా అన్నాడాయన. నేను ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏ రోజుకు ఆ రోజు చెబుతూనే ఉంటాను. ఏం చెయ్యాలో మనం ఆలోచిద్దాం. వాళ్ళని చూస్తుంటేనే నాకు పరమాసహ్యం వేస్తుంది అన్నాడు ముఖం వికారంగా పెట్టి జగన్నాథం. మీరు ఎగ్జైట్ అవ్వబోకండి స్పందన గారు, పదండి మనం వెళ్దాం అన్నాడు మూర్తి. నాకు తెలుసు మూర్తి గారు, వాళ్ళు చెబుతున్నవన్నీ కల్పనలు, అది నిజం. మీ కుటుంబం రాజేశ్వరిని ఆదుకుంది, ఆమెకు స్థిరమైన జీవితం ఏర్పడేలా చేసింది. అలాగే మీరు స్పందనకు నీడలా నిలబడండి, నేను ఎంతో సంతోషిస్తాను అన్నాడు జగన్నాథం. స్పందన, మూర్తి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఆయన మాటలకు. ఒక్క పని చేయండి, ఈ సెల్ మీ దగ్గర ఉంచుకోండి, ఇది మీరిచ్చిందే. నేను ఆదోని వెళ్తూనే ఒకటి కొనుక్కుని ఈసారి మీరు ఫోన్ చేసినప్పుడు నెంబర్ చెప్తాను అంది స్పందన సెల్ ఆయన చేతుల్లో పెడుతూ. మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా. ఇంకా హైదరాబాద్లో మాత్రం ఉండొద్దు. నా గురించి ఏమి దిగులు పడొద్దు, నన్ను నేను కాపాడుకోగలను అన్నాడు. ఇద్దరు బయటకు వచ్చేశారు. తలుపు దాటుతూ ఒక్కసారి వెనక్కు తిరిగి తండ్రి మొహంలోకి చూసింది స్పందన. ఆయన కూడా ఆమె వంకే చూస్తున్నాడు. మొట్టమొదటిసారిగా తాను చూసినప్పుడు నున్నగా ఉన్న ఆయన మొహంలో ఇప్పుడు ముడతలు ఏర్పడుతున్నాయి. కళ్ళు లోపలికి పోయినట్లున్నాయి. రెప్పల కిందంతా నల్లటి చారలు. అలా ఉన్న ఆయన చూస్తుంటే ఆమెకు ఆపుకోలేనంత దుఃఖం వచ్చింది. వాళ్ళు ఆదోని వచ్చేటప్పటికి తెల్లవారుజామున 3 గంటలైంది. ఇంటి ముందు కారు దిగుతూనే స్పందన, నేను 6:00కల్లా లక్ష్మావ్వ గుడికి వెళ్తాను, వచ్చేటప్పటికి 8 అవుతుంది. ఈరోజు నేను స్కూలుకి రాను, మీరు వెళ్ళొద్దు. మీ పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి, రేషన్ కార్డు తీసుకుని 10 గంటలకు మా ఇంటికి రండి. నిన్న జరిగిన క్రికెట్ మ్యాచ్ ఏమైందో కనుక్కోండి అంది. గేటు చప్పుడు చేయటంతో మాణిక్యం వచ్చి తాళం తీసి మూర్తి ఇచ్చిన బ్యాగును లోపలికి తీసుకువెళ్ళింది. అలాగే అన్నాడు మూర్తి కారెక్కుతూ. దేనికి అని అడగరేం అంది నవ్వి. వాటిని ఉపయోగించేటప్పుడైనా చెప్తారు కదా, అడగటం ఎందుకు? అతను నవ్వాడు. కారు ముందుకు వెళ్ళిపోయింది.
తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నా నిద్రపట్టలేదు. అసహనంగా అటు ఇటు కదులుతూనే ఉంది. ముడతలు పడిన తండ్రి ముఖమే కనపడుతున్నది. పాముల్లా నాలుకలు బయటకు చాపి మాట్లాడుతున్న అక్క తమ్ముళ్లే కనపడుతున్నారు. కల్లోలితమైన మనసుతో కళ్ళు మూతలే పట్టం లేదు. 5 గంటలవగానే లేచింది. కాఫీ త్రాగి స్నానం చేసి గుడికి వెళ్ళేటప్పటికి 6 అయింది. అంతా ప్రశాంతంగా ఉంది. సరాసరి మెట్లు దిగి కిందకు వెళ్ళి లక్ష్మమ్మ అవ్వ సమాధి ఎదురుగా బాసకు పెట్టు వేసుకొని కూర్చుంది. కళ్ళు తెరిచి ఆమెనే చూస్తూ నమస్కరించింది. తర్వాత కళ్ళు మూసుకున్న 2 నిమిషాల్లోనే మరొక ప్రపంచంలో కాలు పెట్టింది. శరీరం అంతా తేలికవసాగింది. తన చుట్టూ తెల్లని మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఒక పక్కనంతా చల్లదనం, మరొక వైపు నుంచి ఆవిర్లు తేలుతూ వస్తున్న పొగలు శరీరాన్ని తాకుతూ తనని దాటుతూనే చల్లబడి మంచు ముద్దల్లా మారిపోతున్నాయి. నేనెవరిని, నేనెవరిని, నేనెవరిని అరుస్తున్నట్లే గాఢంగా శ్వాస పీల్చుకుంటూ వదులుతోంది. తనెక్కడికో వెళ్ళిపోతున్నది. అలజడితో ముళ్ళ తీగల్లా అల్లుకుపోయిన ఆలోచనలను మెదడు నుండి తీసివేయాలన్నట్లుగా గాలిలో తేలిపోతూ ఇంకా పై పైకి వెళ్ళి అనంత విశ్వంలో విహరించసాగింది. అక్కడ ఎప్పుడూ కనపడే నీలి ఆకాశం లేదు, తెల్లటి మబ్బులు లేవు, అంతకుముందు తన చుట్టూ ఏర్పడుతున్న మంచు ముద్దలు లేవు, శరీరం వడలిపోయేలా మీది మీదకొస్తున్న ఆవిర్లు లేవు. అంతా శూన్యమే. ఆ శూన్యమే ఆమెను సర్వం మర్చిపోయేలా చేస్తోంది. ఇప్పుడు ఆమె మెదడులో సందిగ్ధత లేదు, భవిష్యత్ ఆలోచనలు లేవు, ఏ కోరిక లేదు. శరీరం కానీ మనసు కానీ ఏమీ కాంక్షించటం లేదు. నాకింకేం కావాలి, నాకు అన్నీ ఉన్నాయి. ఆమెకు పూర్తి విశ్రాంతి లభించింది. నిద్రలాంటి సూర్యాస్తమయాన్ని దాటింది. సంధ్యాకాలపు కలల్ని దాటింది. సూర్యోదయపు చైతన్యంలోకి రావటానికి ఆమెకు తర్వాత గంట పట్టింది. అప్పటికే శరీరం స్వేదంతో తడిసి ముద్దయింది. హాయిగా తేలికైన మనసుతో లేచి అవ్వకు నమస్కరించి బయటకొచ్చింది. ఆమె మనసు ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. ఆటో ఎక్కుతూనే నిర్ణయాలు తీసుకోవటం మొదలుపెట్టింది. తను ఇక తన తండ్రి విషయంలో పూర్తి బాధ్యత వహించక తప్పదు. అన్ని ఆలోచనలు శూన్యంలో కరిగిపోగా ఆమెకు మిగిలింది అదొక్కటే. అది అధిగమించాలి. తన తండ్రి ఆ క్రూర మృగాల బారి నుండి తప్పించుకుని తన దగ్గరకు వచ్చేయాలి. ధనమే ఈ బాధలన్నింటికీ మూల కారణం. దాని నుంచి ఆయన విముక్తుడవ్వాలి. మూర్తి గారిని పంపి న్యాయవాదితో సంప్రదించి ఆయన సంపాదించి కూడబెట్టినదంతా సద్వినియోగం అయ్యేలా చూడాలి. ఈ ప్రపంచంలో అన్నార్తులకు లెక్కే లేదు. ఆధారం లేక కుమిలి కుమిలి ఏడుస్తున్న వృద్ధులు ఎందరో ఉన్నారు. ఆయన ఆస్తి ఆ భార్యాభర్తల తదనంతరం ఓ ట్రస్టుకు చెందేలా చేయాలి. ప్రతాప్ లాంటి ధనదాహార్తుల అనర్హుల చేతుల్లో పడి ఆయన శ్రమ వ్యర్థమై కలుషితమైపోకూడదు. తన తండ్రి భవిష్యత్ అంతా ఏ దిగులు లేకుండా హాయిగా గడిచిపోవాలి.
10 గంటలవుతూ ఉండగా మూర్తి వచ్చాడు ఆమె చెప్పినవి తీసుకుని. మన టీం నిన్న కూడా గెలిచింది. వచ్చే వారమే ఇక్కడ జరిగే ఆఖరి మ్యాచ్. అది చాలా చిన్న టీం, మనం తేలిగ్గా నెగ్గుతాము. ఇక కర్నూలు వెళ్ళటం ఖాయం అన్నాడు సంతోషంగా. విజయానికి ముఖ్యమైంది నమ్మకం. అల్పుల మీద విజయం సాధించడంలో ఆనందం లేదు. బలమైన వారి మీదనే గెలవాలి, అప్పుడే తృప్తి అంది స్పందన. ఇద్దరూ సెంటర్కి వెళ్లారు. స్పందన 2 సెల్ ఫోన్లు కొంది. 2 దేనికి? మూర్తి అడిగాడు ఆత్రంగా, కించిత్ అనుమానిస్తూనే. మనకే చెప్పింది. నాకెందుకు, నేనెవరికి చేస్తాను అన్నాడు ఇబ్బందిగా ఆమెను చూస్తూ. ఇక్కడ మీరు లేరు, నేను లేను, మనం ఉన్నాం అంది అతనికి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. డబ్బులు ఇచ్చేసింది. వాటిని యాక్టివేట్ చేయించుకుని బయటకు వచ్చారు. ఆటో పిలిచి ఎక్కి కూర్చుంది. పక్కన మూర్తి కూర్చున్నాడు. రణమండల ఆంజనేయ స్వామి గుడికి పోని అంది. ఆమెను విచిత్రంగా చూస్తున్నాడు మూర్తి. 500కు పైగా మెట్లున్న ఆ కొండెక్కి స్వామి ముందు మనిద్దరమే నిలబడి ఆయన ఆశీస్సులు పొందాలి. తన్మయంగా కళ్ళు మూసి తెరుస్తూ అతడినే చూస్తూ అంది. ఇద్దరు కొండెక్కారు. నడవలేదు. ఆకాశాన్ని అందుకోవటానికి పరుగు పెడుతున్నట్లుగా మెట్లెక్కారు. స్వామికి నమస్కరించి ఎదురుగా కూర్చుంటూ మీరు కూర్చోండి అంది స్పందన. అతడు ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె తన సెల్లును చేతిలోకి తీసుకుని తండ్రికి తనిచ్చిన సెల్ నెంబర్ నొక్కింది. అవతల రింగ్ అవుతున్న శబ్దం. తర్వాత కొద్ది క్షణాలకే తండ్రి కంఠం. ఎంతో ఉత్తేజితురాలయ్యింది ఆ కంఠం వింటూనే. ఆమె చెయ్యి అసంకల్పితంగా మూర్తి చేతిని గట్టిగా పట్టుకుంది. నేను స్పందనని మాట్లాడుతున్నాను. మీరు వీలైనంత తొందరలో ఆదోని రావాలి. వచ్చి మూర్తి గారింటికి వెళ్ళి మా అమ్మాయిని మీ కోడలిగా స్వీకరించాలని వారి అమ్మగారిని మీరు అడగాలి. ఆమె అంగీకారం తీసుకుని 6 నెలల తర్వాత మీ దంపతులిద్దరూ పీటల మీద కూర్చుని మా వివాహం జరిపించాలి అంది. మూర్తి కళ్ళు విశాలం చేసుకుని ఆమెనే చూస్తున్నాడు. ఆమె ఒక దేవతలా కనపడుతున్నది ఆ ఎత్తైన కొండ మీద ఆ క్షణాన అతడికి. శరీరం అంతా చల్లటి గాలిలో హాయిగా తేలిపోతున్నది. మీరు వస్తున్నారు కదా నాన్నగారు అంది. జీవితంలో మొట్టమొదటిసారిగా ఆ మాట అంటున్నప్పుడు ఆమె మొహం అంతా 1000 దీపాల వెలుగుతో నిండుంది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.